ఎన్నో ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు తప్పుడు వైద్యం చేసి ఎంతోమంది ప్రాణాలు తీశారు. అయితే ఎన్నో వేల లక్షల ప్రాణాలు నిలిపింది డాక్టర్సే, తప్పుడు వైద్యంతో ప్రాణాలు తీసింది డాక్టర్సే. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి రౌడీయిజం కూడా చేసినటువంటి డాక్టర్స్, హాస్పిటళ్ళు, కార్పొరేట్లు ఎన్నో ఉన్నాయి. 2018 జూలై 13వ తారీఖున నార్కట్పల్లిలో ఉన్నటువంటి కామినేని ఆసుపత్రికి అదే జిల్లా అంటే నల్గొండ జిల్లా చిట్యాల మండలం ఆరేగూడ గ్రామానికి చెందినటువంటి అస్నాల్ స్వాతి నిండు గర్భిణి ఆసుపత్రిలో అడ్మిట్ అయింది. ఆవిడ అడ్మిట్ అయినటువంటి అదే 13వ తారీఖున రాత్రి ఆవిడకి ఆపరేషన్ చేశారు అనస్థీసియా ఇచ్చి. అయితే తెల్లవారి 14వ తారీఖు ఉదయం 15 నిమిషాలైనా తమ కూతురు ఇంకా స్పృహలోకి రాలేదని తల్లిదండ్రులు డాక్టర్స్ని అడిగితే కొంచెం డోస్ ఎక్కువ ఇచ్చాం అనస్థీసియా, అందుకే స్పృహలోకి రావడానికి ఆలస్యం అవుద్ది, త్వరలోనే వస్తుందని చెప్పారు. కానీ వాళ్ళకు అనుమానం వచ్చింది, అమ్మాయి విషయంలో ఏదో జరుగుతుంది, తప్పు జరిగింది అని అనుమానం వచ్చి వెంటనే ఊర్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి నిలదీశారు. నిలదీసిన తర్వాత అప్పటికప్పుడు ఆమె భర్త క్రాంతి కుమార్తో హై రిస్క్ అనే దీని మీద సంతకం చేయించి ఆపరేషన్ ఈ ఆపరేషన్ అని చెప్పి ఏదేదో చేశారు. చివరికి ఆవిడ చనిపోయిందని గంటన్నర తర్వాత వచ్చి చెప్పారు. కానీ వెంటనే ఆసుపత్రిలో ఉన్నటువంటి ఐసీయూ లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ మొత్తం ఆవిడ ఉన్నటువంటి బెడ్ మొత్తం కూడా బ్లడ్ అయిపోయింది. విపరీతమైనటువంటి రక్తం అంట, 3-4 లీటర్ల రక్తం పోయింది. అమ్మాయి కూడా దారుణంగా అయిపోయింది. అంటే ఆవిడ ముందే చనిపోయింది, వీళ్ళు ఏదో నాటకమాడి ఇలా చేశారని వినియోగదారుల ఫోరం కోర్టులోనైతే కేసు వేశారు వీళ్ళు. అది 2018 నుంచి ఇప్పటి వరకు నానుతూ ఉంది. చివరికి అన్ని పరిశీలించినటువంటి ఈ యొక్క కన్జ్యూమర్ కోర్టు ఏం చేసిందంటే సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. మొత్తం డాక్టర్లు నిర్లక్ష్యం వల్లనే ఈ యొక్క మరణం సంభవించిందని కోటి రూపాయలు ఫైన్ అయితే వేయడం జరిగింది కామినేని ఆసుపత్రి. కోటి రూపాయల్లో 90 లక్షలు కొడుకు దేవాన్స్ మీద, అంటే ఆ రోజు పుట్టినటువంటి కొడుకు ఉంటారు కదా, అబ్బాయికి ఇప్పుడు ఇంచుమించు 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు, అబ్బాయి పేరు మీద 90 లక్షలు, అలాగే అమ్మాయి తల్లిదండ్రులకి 10 లక్షలు ఇప్పించే విధంగా కోర్టు అయితే తీర్పు ఇచ్చింది. మరో 1,00,000 రూపాయలు కూడా కుటుంబ సభ్యులకి ఇమ్మని చెప్పింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే కోటి రూపాయలు కామినేని ఆసుపత్రికి పెద్ద కష్టమేమీ కాదు, అది పెద్ద ఫైన్ కూడా కాదు. కాకపోతే ఇంకా ధర్మం న్యాయం మిగిలే ఉన్నాయి, ఇంకా న్యాయం జరుగుతుంది అనేది ఒకటి. రెండోది ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కామినేని ఆసుపత్రిలో చాలా పెద్ద పెద్ద లాయర్లు ఉంటారు. కానీ వాళ్ళు ఇప్పుడు ఈ నష్టపరిహారం కోటి రూపాయలు ఇచ్చే ఏర్పాట్లు చేస్తారంటే చేయరు. ఎలాగైనా సరే ఈ కోటి రూపాయలు ఆపడానికి ప్లాన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ నుంచి ఎటువంటి తప్పు లేదు, వైద్య రంగంలో ఇవన్నీ కామనే అన్న విధంగా ఇప్పుడు లాలో ఉన్నటువంటి పాయింట్లన్నీ తీసి మళ్ళీ ఇప్పుడు వాళ్ళకైతే ఏదో ఒక విధంగా మళ్ళీ ఒక 30 లక్షలకు 20 లక్షలకు రాజీ కుదిర్చే ఏర్పాట్లు అయితే చేస్తారు, భయపెట్టి బాపెట్టి. కానీ కోర్టు ఏం చెప్పింది, మీరు గనక నెల రోజుల్లోపు ఇవ్వకపోతే 9% వడ్డీతో చెల్లించాల్సి ఉంటుంది, అప్పటికీ ఇవ్వకపోతే మళ్ళీ తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పారు. కాబట్టి బహుశా ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇలాంటివి ఎన్నో తీర్పులు వచ్చిన తర్వాత మళ్ళీ ప్రైవేట్ సెటిల్మెంట్లు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. కోర్టులు తీర్పులు చెప్తాయి, ఏం చేస్తాయి? తర్వాత జరిగేటటువంటి పరిణామాలు, బెదిరింపులు అన్నీ కుటుంబం పడాలి. అందుకే ఇన్ని విధాలుగా ఎక్కడా కూడా న్యాయం కోర్టులో జరుగుతుంది కానీ బయట జరగదు. కొన్ని దగ్గరలో కోర్టులో జరగదు. పోనీ ఇంత ఆలస్యంగా జరిగినా సరే పోనీ కామినేని ఆసుపత్రి మీద ఏదైనా యాక్షన్ తీసుకుంటారంటే లేదు. కోటి రూపాయలు అంటే ఏంటి పెద్ద చిత్రం? ఇప్పుడు ఆ డాక్టర్స్ని లైసెన్స్ రద్దు చేయాలి, లేదనుకుంటే ఆ యొక్క ఆసుపత్రిని ఒక నెల రోజులు క్లోజ్ చేయాలి. ఇలాంటివి గట్టి షాకులు. పూర్తిగా కాకపోయినా ఒక నెల రోజులైనా ఆసుపత్రిని బంద్ చేయాలి కదా, అప్పుడు గట్టి దెబ్బ తగులుతుంది కదా. మొత్తం దేశంలో ఉన్నటువంటి మిగతా ఆసుపత్రులన్నింటికీ కూడా ఇది ఒక గట్టి హెచ్చరిక అవుతుంది కదా, అరే కోర్టులు ఇంతకు ముందులాగా లేవు, న్యాయం జరుగుతుందని. కోటి రూపాయలు అనేది పెద్ద నథింగ్ వాళ్ళకి.